ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు పిలుస్తా ఉన్నాడండి, పిలుస్తా ఉన్నాడు, దేవుడు పిలుస్తా ఉన్నాడు. ఏమని పిలుస్తున్నాడంటే, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేనేం చేస్తాను, మీ తట్టు నేను తిరుగుతానన్నాడు దేవుడు. చూడండి, దేవుని వైపు మనం తిరిగితే దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు మూడు జ్ఞాపకం చేసుకుందామండి. దేవుని తట్టు మనం తిరిగితే దేవుడు మనకిచ్చే ఆశీర్వాదాలు మూడు విషయాల్లో నేను క్లుప్తంగా మీకు తెలియజేస్తాను. యెహెజ్కేలు గ్రంథం బైబిల్ తీయండి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయము ఏమో యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయము తొమ్మిదో వచనం అండి. నేను మీ పక్షమున ఉన్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి ఎత్తబడుదురు. చాలండి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు. నేను మీ పక్షమున ఉన్నాను, మీరు నా తట్టు తిరిగితే మీరేమవుతారంటే మీరు దున్నబడి ఎత్తబడుదురు.